ఎవరో కూడా మీరు చూడండి.
అదండి కొత్త ఛానల్ అయితే పెట్టుకుందామే. ఇంతకుముందు ఛానల్స్ అన్నీ పోయినాయి అన్నమాట.
విసివిసి కొట్టేసుకుంటున్నారు.
ఛానల్స్లో ఒక్క రూపాయి రావట్లేదు ఆమెకి. ఇక మొన్న రెంట్కు డబ్బులు లేకపోవడం వల్ల ఊరికెళ్ళి డబ్బులు తెచ్చుకొని అయితే ఈరోజు కట్టారు. చాలా ఇబ్బందిగా ఉంది ఆమె.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. రవి గారు హోటల్లోకి వచ్చామండి. కొత్తగా అప్పుడు పరిచయం అయ్యాడండి హీరో. ముందు తెలుసు రాకేష్ మాస్టర్ దగ్గర ఉండేవాడు. ఇప్పుడు బొమ్మలు తీసుకొచ్చాక పెట్టాక నాకు పరిచయం అయ్యాడండి. అప్పటి నుంచి హ్యాపీగా మేము వీడియోలు అవి చేసుకుంటున్నాను. ఒక్కొక్క వీడియో తనకిస్తున్నాను. హ్యాపీ. ఇవాళ పొద్దుటే లేచానండి. దేవుళ్ళ చక్కగా టీ ఇప్పిస్తాను రామ్మ అన్నాడు. నేనే అడిగాను, అమ్మ ఏదో టిఫిన్ ఇప్పించు అన్నాడు. అవి ఇద్దరు దోశలు తింటున్నామండి రవి గారు హోటల్లోని. చాలా చాలా సంతోషం. సరేనండి, కనపడుతుంది. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. అదండి చూసారు కదా, బడేలు చేస్తున్నాడు ఇప్పుడు.
ఎక్కడ ఉండేది? ఇక్కడేనా ఉండేది?
ఇక్కడ కాదు, బేగంపేట.
ఆహా.
ఫస్ట్లో మేము ఆపోజిట్లో ఉండేవాళ్ళమ్మా.
ఉమ్,
దాంట్లో ఒక సాయి ఉన్నాడు దొంగ ఏదో, నాకు ఇంకా 1000 రూపాయలు ఇవ్వాలి.
ఉమ్.
ఎప్పుడు మోసం, ఎప్పుడు మోసం.
ఇంతమంది మోసం చేయడానికి కారణం ఏంది అసలు?
డబ్బులు ఇవ్వడు, తీసుకుంటాడు వీడియోలు.
ఆ,
మరి ఎలా ఉంటుంది నాకు?
ఉమ్,
నాకు పెట్టిన కొట్ట పొయ్యిలో పెట్ట.
ఆ. మీరు ఎందుకు ఇస్తున్నారు మరి డబ్బులు ఇవ్వకుండా?
ఫస్ట్ ఇచ్చేస్తావమ్మా, 800 ఫస్ట్ ఇచ్చేస్తావు, సెకండ్ సారి ఇచ్చేస్తానండి అంటాడు.
ఉమ్, ఆ,
మళ్ళీ ఇంకో వీడియో తీసుకుంటాడు.
ఆ.
అంతే సున్నా. అలాగే చేస్తాడు ఇప్పుడు. నాకు సిగ్గులేదు, ఆడికి సిగ్గులేదు.
ఆ.
Previous transaction.
అట్లయితే మరి బ్రతికేది కష్టంగా ఈడ.
కాదమ్మా,
Bajaj Pay.
ఆ,
Payment of 40
పోనీ నీకు ఏమన్నా లేట్ అయితే తర్వాత ఇవి
ఉమ్,
rupees
ఇంకెప్పుడు.
ఉమ్,
received.
ఇప్పుడు అలాగే 1000 రూపాయలు ఉన్నాయి వాడి దగ్గర.
ఆ,
ఇప్పుడు నుంచి రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయారు.
ఆ,
అది వాళ్ళ రూమ్లోకి వెళ్ళి అడిగేదాన్ని.
ఆ. బడేల్ రాజా ఏంటన్నా ఉండేది? హైదరాబాద్ బేగంపేటలోనా?
బేగంపేట ఆడు రూములు ఓ 2 నెలలు
ఉమ్, ఆ,
నమ్మించి నమ్మించి 2 నెలలు ఇవ్వటం మానేస్తాడు.
ఉమ్, ఆ, ఆ, ఆ.
బ్యాగ్లో ఒకటే ఉంటాయి, పట్టుకు వెళ్ళిపోతాడు. వీడు వాడు కూడా అలా అలా నా ఎదురుగా 2-3 రూమ్లు నా రూమ్కి రాడు, నేను వాళ్ళ రూమ్కి వాళ్ళిద్దరూ ఉంటారు, మాట్లాడటానికి
వస్తాడా మీ రూమ్కి వస్తాడా? ఆహా, ఆహా.
మొత్తం చెప్తున్నాను
మరి పెళ్లి చేసుకోవచ్చుగా.
చేసుకున్నాడు,
ఎవరు చేసుకున్నాడు? వేరే వాళ్ళనా?
పెళ్ళాన్ని చేసుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉన్నది 8 ఏళ్ళు 10 ఏళ్ళు, పిల్లలు లేరు. ఇద్దరులో ఎవరికి లోపం వచ్చిందో మనకు తెలీదు.
ఆహా,
ఇద్దరు మంచిగానే విడిపోయాము, డ్రైవర్ చేసుకున్నాం అంటాడు.
ఆ, ఉమ్, ఆ, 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 ఆ,
నన్ను చేసుకుంటాను అంటాడు. నాకు ఏదో ఒకటి రాయి, మరి కళ్ళు మూసుకుంటాను, ఏదో ఒకటి రాయంటే రాయడంట. రాయకుండా ఎవడు చేసుకుంటాడు?
ఆ,
ఇప్పుడు మళ్ళీ అప్పుడు డబ్బులు అడుగుతాడు.
నీకు అవ్వట్లేదు, నాకు అవ్వట్లేదు, మరి ఇద్దరు చేసుకుందాం అంటాడు.
ఉమ్,
రాత్రి 15,000 ఇవ్వాలి.
నిజంగా అంటాడో తెలియదు, సరదాగా అంటాడో తెలియదు.
రాజా పాత 10,000 ఇచ్చేసి సరుకులు తెచ్చుకుంటా, మళ్ళీ 10,000 ఇచ్చి మళ్ళీ సరుకులు తెచ్చుకుంటా.
ఉమ్. యూట్యూబ్ చేయట్లేదా?
మళ్ళీ పంపిస్తే మళ్ళీ డబ్బులు అడుగుతాడు.
జాబ్ చేసుకుంటున్నాడు మా 15,000 16,000 ఎక్కువ తిను.
ఆ, ఆహా, ఉహుం.
కానీ ఎంత వచ్చినా ఉండదు.
అయిపోగొడతాడు. ఫుల్ తాగుతాడా రోజు?
నువ్వు అంటే అలా అంటావు మరి, తిట్ట తిట్టలు అంటావు మరి. బుద్ధిగా ఉండాలా? పొద్దున్న నుంచి ఫోన్ చేస్తా, ఫోన్ చేస్తున్నావు, పొద్దున ఫోన్ చేసి ఇప్పుడు ఫోన్ చేస్తున్నావు మళ్ళా.
ఎట్లుంది దోశ?
అన్నీ బాగుంటాయి.
ఆ,
దీంట్లో నేను ఒకటి టేస్ట్ చూసాను, మా వాళ్ళు చెబుతుంటే అన్నీ బాగుంటాయి.
ఆ, ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
పూరి చాలా బాగుంటుంది, అంతా ముళ్ళగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇడ్లీ తిన్నా, పూరి తిన్నప్పుడు దోశ
ఆ,
బాగుంది కదా.
అవును. పూరి తిందామని వచ్చినాం, చివరికి దోశ దొరికింది.
ఏం చేయడం? నేను హోటల్లో ఉంటుంటే ఈ టైం పెట్టుకుంటా తెలుసు నీకు.
కిస్మత్లో ఏది ఉంటే అదే దొరుకుద్ది. ఆమె పాప ఆశ పడింది కనకం, పూరి తిందాం మంచిగా తిందాం సాజిద్ అని.
నువ్వు పొద్దున నాకు చేసావు.
ఆడ పూరి అయిపోయింది పొద్దు పొద్దున్నే, టైం 8 ఏమో అవుతుంది, అయిపోయింది. అంటే అంతమంది పబ్లిక్ వచ్చారు ఈరోజు.
కానీ 7 గంటలకే మొదలు పెడతారు, మళ్ళీ అయిపోయింది.
ఆ, ఉమ్. ఈ వీడియో మార్నింగ్ చూస్తున్న వాళ్ళకి గుడ్ మార్నింగ్, మధ్యాహ్నం చూస్తున్న వాళ్ళకి గుడ్ ఆఫ్టర్నూన్, రాత్రి చూస్తున్న వాళ్ళకి గుడ్ నైట్.
అందుకే వచ్చి అడిగా, 500 500 ఇస్తారు, 600 ఇవ్వలే. అందుకే వచ్చి అందుకే నేను
అది
ఇట్లాంటి డైలాగులు మాస్టర్ దగ్గర నేర్చుకున్నాం.
అందుకే తెలివి, నాకు కూడా నీ తెలివి అవ్వాలి.
ఫోన్ మాట్లాడవా? 500 ఇచ్చి నా 100 రూపాయలు 2 రూపాయలు ఇదే పట్టుకుని 4 రూపాయలు పట్టుకున్నాను.
చాలా మంది ఇలాగా నాటకం ఆడేసేయటం, మాట్లాడటం అలా చేస్తున్నారు. అందుకు నేను ఏ మనిషిని నమ్మాలి, ఏ మనిషిని నమ్మకూడదో నాకు తెలియదండి. కానీ ఫోన్ ఎత్తుతానండి, నేను మాట్లాడతాను. ఓకే, ఫస్ట్ మీరు 1000 రూపాయలు నా దాంట్లో వేసేటప్పుడు మీరు మాట్లాడండి. మీ వీడియో ఏం మోసపోక్కర్లేదు. అప్పుడు మీరు ఏంటో అప్పుడు నేను కనిపెడతాను.
రాత్రి ఎన్ని గంటలకు వచ్చారే?
ప్రతి ఓడు 2000 వేస్తాను, 3000 వేస్తాను. ఎందుకు చేస్తున్నారో ఏంటో నాకు ఏం అర్థం అవ్వట్లేదండి ఫోన్.
అన్నమాట అమౌంట్ పడలేదు రాత్రి.
అవన్నీ వద్దండి. ముందు నాకు ఫోన్పేలో మీరు డబ్బులు వేయండి, డబ్బులు వేసి మాట్లాడండి, సరేనా?
పడలేదు.
ఈ ఓడు నాటకం మీ ఫ్యాన్స్ అండి.
ఇట్లాంటి దొంగ దొంగ కాల్స్ చేస్తూ ఉంటారు, దొంగ దొంగ మాటలు మాట్లాడుతుంటారు.
అవును, ఏది ఒక రూపాయి వేసింది ఉండదు దాంట్లో.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఏంటంటే అక్కడ దోశ తిన్నామండి. ఇక్కడికి వచ్చేసి టీ తాగుతున్నాం మా జూనియర్ ఆఫీస్ దగ్గర. ఈ టీ కూడా బాగానే ఉంది. అక్కడ దోశ కూడా చాలా బాగున్నది. నాకు ఇలా బయటికి రావటం అంటే చాలా చాలా ఇష్టం అండి. నేను నిద్ర మంచం నుంచి లేసాను, ఫేస్ కడుక్కున్నాను, బయటకు వచ్చేసానండి అంతే. ఏంటంటే రా అమ్మ నేను టీ ఇప్పిస్తాను.
ఈరోజే సీతానగరం నుంచి వచ్చారండి.
సీతానగర్ నుంచి వచ్చాను. మరి ఏయో గొడవలు అక్కడ జరిగినాయి. గొడవలు అంటే నాయే డబ్బులు అవి పోయి బ్యాగులు అవి పోయి తీర్పడిగా నేను మాట్లాడతానండి. ఇక్కడైతే హ్యాపీగా ఎంజాయ్గా ఉన్నాం కాబట్టి వేరే వీళ్ళు మాట్లాడతాను.
వేరే వీడియోలో మాట్లాడతామండి.
ప్రస్తుతానికంటే హ్యాపీగా నేను టీ తాగుతున్నానండి. అందరూ బాగుండాలి. నా ఛానల్ చూసిన వాళ్ళందరూ కూడా రాకేష్, లక్ష్మి, కనకం 2 ఛానల్ పెట్టాను. అవి హ్యాపీగా మీరు చూడండి. చూసిన వాళ్ళందరికీ కూడా పాదాభివందనాలు. మరి మీరు చూసి లైకులు చేసి నన్ను కొంచెం ఒక్క 10,000 వస్తే నేను రెంట్లు కట్టుకుంటానండి. 10,000 కదా, 5,000 వచ్చినా నాకు సంతోషమే. ఫస్ట్ కొన్ని ఇలాగా బాబాకి వేసాక తర్వాత నేను ఖర్చు పెట్టుకుంటాను. మరి నా ఛానల్ పెట్టిన వాళ్ళకి కూడా నాకు తోచినంత ఇస్తాను. దాన్ని వచ్చిన అమౌంట్ని బట్టి ఇస్తాను. నేను మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకుని ఛానల్ పెట్టించానండి. ఒక అబ్బాయి పెట్టాడు. మరి ఆ అబ్బాయి ఎవరో కూడా మీరు చూడండి.
అదండి కొత్త ఛానల్ అయితే పెట్టుకుందామే. ఇంతకుముందు ఛానల్స్ అన్నీ పోయినాయి అన్నమాట.
మిస్ కొట్టేసుకుంటున్నాను.
ఛానల్స్లో ఒక్క రూపాయి రావట్లేదు ఆమెకి. ఇక మొన్న రెంట్కు డబ్బులు లేకపోవడం వల్ల ఊరికెళ్ళి డబ్బులు తెచ్చుకొని అయితే ఈరోజు కట్టారు. చాలా ఇబ్బందిగా ఉంది ఆమెకి. అదిగాక ఆమె హెల్త్ కూడా బాగాలేదు, ఆరోగ్యం బాగోట్లేదు. ఇప్పుడు బెటరు, ఇంతకు ముందు బాగాలేదంట అస్సలు. ఇక ఆమె ఛానల్ ఉంటే ఎలాగో 10,000 15,000 ఎంతో కొంత వస్తాయి కదా, ఆమె ఖర్చులకైతే వెళ్ళిపోతాయి.
రూములు ఖర్చు వచ్చినా చాలమ్మా నాకు, ఇంకేమి రావు.
ఇంటి రెంట్ వచ్చినా చాలు అని అంటున్నారు. ఇక ఆమె ప్రాబ్లం విని ఆమె ఇట్లా ఇబ్బందుల్లో ఉందని తెలుసుకొని నేనైతే ఒక 2 ఛానళ్ళు అయితే పెట్టించిన. ఆ ఛానళ్ళు ఆదరించండి వీడియోలు ఆమెవి. మంచి మంచి వీడియోలు చేస్తుంటాం మేము. ఇంకా మంచి మంచి ఫన్నీగా మంచి మంచి షార్ట్ ఫిలిమ్స్ ఇంకా మంచి మంచివి చేస్తూ ఉంటాం. అదండి. ఇంకా పొద్దు పొద్దున్నే వచ్చినాం కదా, టిఫిన్ చేసినాం, టీ తాగినాం. ఇక పొద్దు పొద్దున్నే
ఏంటంటే నేను ఎవరితోటి లవ్గా చేయలేదండి. ఒక నగేష్ తోటి చేశాను. ఓకే, నెక్స్ట్ ఈ అబ్బాయితో చేస్తాను. మీరు చూసి అవి ఆనందంగా ఉండి మీరు లైక్ చేయండి. కానీ నేను నిజంగా నాకు లవర్ దొరికితే కనుక, మ్యారేజ్ చేసుకుంటే కనుక నేను వీడియో పెడతా. కానీ అన్నీ కూడా ఫ్రాంక్ అండి. అవేమి మీరు నేను ఊరికే ఎంజాయ్కి హ్యాపీకి చేసుకుంటానే తప్ప రియల్గా కాదు. చాలా మంది రియల్గా అని మిమ్మల్ని నమ్మించినా నమ్మొద్దు. ఒకవేళ నిజంగా నేను మ్యారేజ్ చేసుకుని నిజంగా నాకు లవర్ ఉంటే 1000 కళ్ళతో మీకు నేను వీడియోలు నేను అన్ని పెడతానండి. సరేనండి. హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
నా గురించి మీ అందరికీ తెలుసు నేను ఎట్లాంటి వాడిని అన్నది. మంచి మంచి వీడియోలు చేస్తా, ఏం చేసినా సరే నెంబర్ 1 వీడియో చేస్తా. దాంట్లో ఏం చేసినా అంటే ఒక అర్థం ఉంటుంది, అర్థం లేకుండా అయితే ఏం చేయను. షార్ట్ ఫిలిమ్స్, ఇక వెబ్ సిరీస్ ఇట్లాంటివి నేను ఆల్రెడీ చాలా చేసినా, చాలా తీసినా కూడా. ఇంకా నా ఛానల్లో వీడియోస్ ఆపకుండా అయితే కంటిన్యూగా చేస్తుంటా మంచి మంచి కంటెంట్లతో.
అప్పుడు చేసినవి వేరే, ఇప్పుడు నాతో చేసినవి చాలా చాలా నవ్వుగా ఉంటాడు.
ఇప్పుడు ఇంకా ఇంకా మంచిగా చేస్తాం.
అని మాకు బుర్రలోకి వచ్చిందండి.
మీరందరూ నన్ను అర్థం చేసుకొని నా వీడియోలని ఆదరిస్తారని అయితే కోరుకుంటున్నా. ఆల్రెడీ నా వీడియోలని చాలామంది బాగా ఆదరిస్తున్నారు. నన్ను అర్థం చేసుకున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా శత్రువులకి, నా మిత్రులకి. ఈ డైలాగ్ ఎవరిది?
వాడితే రాకేష్.
మాస్టర్ది, రాకేష్ మాస్టర్ది.
ఆ! అయితే మా ఇద్దరి మనసు కూడా మంచిదండి. మీరు ఏ రకంగా చెడ్డోళ్ళు ఏమన్నా అర్థం చేసుకున్నా అది మీకు అర్థం అవుతుంది తప్ప మాదేం కాదు. మేము ఏంటంటే ముందుకెళ్ళాలి, హ్యాపీగా చెయ్యాలి అన్నదే నా మనస్తత్వం అండి. ఈ అబ్బాయి కూడా చాలా మంచోడు అన్నట్టుగా నగేష్ కూడా చేస్తే అందరూ ఫోన్లు నగేష్ మీరు లవర్స్ అంటారు. నగేష్ ఏంటో మీకు అందరికీ తెలుసు కదండి. మరి ఇంక లవరు అని ఇలాగ అంటున్నారు. ఏదో సరదాగా వాడు మా ఛానల్ పైకి రావట్లేదని నేను చేస్తున్నాను. అంతవరకు నేనండి. సరేనండి.
ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళది. పర్సనల్ లైఫ్లో వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు చేస్తూ ఉంటారు. ఏదైనా కంటెంట్ యూట్యూబ్లో మనం రియల్ కాదు, ఎంటర్టైన్మెంట్ కోసం ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటారు.
అంతే తప్ప రియల్ కాదండి.
దాన్ని బ్యాడ్గా అర్థం చేసుకోకండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను, నన్ను అర్థం చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మంచిగా మాట్లాడతానండి. పొద్దు పొద్దున్నే లేచిన
దోస తిన్నాం, టీ తాగాం, హ్యాపీ అండి చాలు. నిద్ర మబ్బుతోటి ఉన్నాం.
వచ్చిన ఇద్దరం
తర్వాత నెక్స్ట్ మంచి మంచి డ్రెస్సులతోటి, మంచి మంచి శారీతోటి మేము చేస్తాము. సోషల్ మీడియాలే కాదు, చూసిన వాళ్ళందరికీ కూడా తన దగ్గర ఉన్న ఛానల్ అయినా, నా దగ్గర ఛానల్ అయినా సరే హ్యాపీగా చూసి లైకులు చేసి గంట పడుతుంది.
సీతానగరం నుంచి రాత్రే వచ్చారు, అందుకే ఈరోజు కలుసుకున్నాం. మా మూడోసారి ఇప్పుడు కలుసుకోవడం మేమిద్దరం. ఇక పొద్దు పొద్దున్నే కలుసుకొని టిఫిన్ టీ తాగినాం. ఇక నెక్స్ట్ వీడియోలో మాట్లాడతా మీతో, మంచిగా మాట్లాడతా. బాయ్ అండి. నిద్రమోంపు ఇంకా వదల్లా.